Hi friends, welcome back to my channel. మేమైతే తిరుపతమ్మ స్వామి గుడి కాడికి వచ్చామండి. సో మనకైతే ఈరోజు తిరుపతమ్మ స్వామి కళ్యాణం ఉంటుందంట నైటు. సో మేమైతే మార్నింగ్ వచ్చి
అమ్మవారిని దర్శించుకొని పూజ చేయించుకున్నామండి. సో ఈ విధంగా మేము పూజ చేయించుకొని మొత్తం అంతా ఆరతి ఇచ్చేదాకా ఉండి, సో ఆరతి అంతా అయిపోయినాక దర్శనం చేసుకొని అమ్మవారిని బయటకు వచ్చామండి. సో మనకు లక్ష్మీ తిరుపతమ్మ స్వామి గుడి లోపల అయితే ఈ విధంగా ఉంటుంది. అమ్మవారు ఎంత అందంగా ఉందో చూడండి. గుడి బయట ఎలా ఉందో చూపిస్తారండి. సో బయట అయితే ఈ విధంగా ఉంటుందండి. మార్నింగ్ అయితే హోమం కూడా చేశారు. ఈ విధంగా ఒక ఆమె అయితే బొట్టు
పెట్టుకుంటున్నారు. తిరుపతమ్మ స్వామి గుడి అనేది చాలా ఫేమస్ గుడి అంటండి. మేమైతే ఫస్ట్ టైం రావటం. మనం అనుకున్న కోరికలన్నీ
తొందరగా నెరవేరుతాయంట ఇక్కడికి వస్తే.
తిరుపతమ్మ స్వామి గుడి అనేది ఈ విధంగా బయటలో ఇలా ఉంటుందండి. సో మొత్తం అయితే డెకరేషన్ అంతా చేశారు. నైట్కి అయితే కళ్యాణం కాబట్టి మండపం అంతా రెడీ చేసి అందరూ అయితే రెడీగా ఉన్నారండి. మేము కూడా అదే టైంకి వెళ్ళాము. తిరుపతమ్మ స్వామి తరపున ఒక జంట, గోపయ్య స్వామి తరపున ఒక జంట అలా కూర్చొని పూజ చేయించుకుంటున్నాము. అదే టైంలో ఎమ్మెల్యే గల్లా మాధవి గారు వచ్చారండి. సో అక్కడైతే అమ్మవారికి చీర, గాజులు, పండ్లు సమర్పించినాక పూజారి గారేమో వచ్చేసి అమ్మ గల్లా మాధవి గారికి అర్చన చేయిస్తున్నారండి. సో ఈ విధంగా అర్చన చేయించినాక గల్లా మాధవి గారు స్టేజ్ దిగి పక్కన కూర్చుంది. సో పూజారి గారు ఈ పూజ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో తిరుపతమ్మ గోపయ్య స్వామికి కంకణాలు కడుతున్నారు వాళ్ళ జంట. సో ఈ విధంగా అనేది జరుగుతున్నప్పుడు ఎమ్మెల్యే వచ్చిందంటే మన వాళ్ళు ఖాళీగా ఉండరుగా. సో అటే చూస్తున్నాడు ఆవిడ ఉంది. సో ఆమె ఎమ్మెల్యే చీర శారీ ఇచ్చి పంపించారు. సో ఈ విధంగా ఆమె వెళ్తున్నప్పుడు నేను చిన్న క్లిప్ చేసి యాడ్ చేశానండి. సో మన వాళ్ళు అయితే అటే చూస్తున్నారు పూజను చూడకుండా. సో ఆమె వెళ్ళిపోయినాక మనం పూజ అనేది ఇలా ఇంట్రెస్ట్ పెట్టారు జనాలు. సో అలా ఉంటుంది ఎవరైనా ఏపీలో వస్తే. సో మన తిరుపతయ్య గోపయ్య స్వామి కళ్యాణం అయిపోయింది. లాస్ట్ నా కళ్యాణం తరంబ్రాలండి. సో ఈ నలుగురు ఆడవాళ్ళు ఉంటేనే హడావిడిగా ఉండి ఓ ఉంటుంది. గుంపులు గుంపులుగా ఉంటే ఇంకా ఏ రేంజ్లో ఉంటుంది మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సో నాకైతే ఇలా గుంపులో వెళ్ళినప్పుడు నానే నేను నా చేతులతో అమ్మవారి అయ్యవారికి తరంబ్రాలు వేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఈ విధంగా మన ఆడవాళ్ళు ఎక్కడున్నా నలుగురు ఉంటేనే రచ్చ రచ్చ ఉంటుంది. సో మన గుంపులు గుంపులుగా ఉండుంటే వేరే రేంజ్లో ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందని అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో తరంబ్రాలు అనేది ఈ విధంగా అయిపోయినాక సదింపులు కూడా వేస్తున్నారు. సో
పూజారి మీద పడుతున్నాము జరగండి అని అనుకోకుండా కూడా ఇలా చూడండి అట్ట నెట్టుకొని వేస్తుంది, నేను వేయాలి నేను వేయాలని. సో ఈ విధంగా ఉంటుంది. మన వాళ్ళు తగ్గేదేలే అంటున్నారు. సో మేమైతే ఈ విధంగా తరంబ్రాలు వేసి సదింపులు వేసి పక్కకు వచ్చామండి. ఇంకా పక్కకు వచ్చి ఈ విధంగా వీడియో క్లిప్ పెడతా. సో మీకు ఒరిజినల్ సౌండ్ కూడా వినిపిస్తా చూడండి ఎట్లా ఉన్నారో మన ఆడవాళ్ళ. లక్ష్మీ తిరుపతమ్మ స్వామి కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.